అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి ముహూర్తం దాదాపుగా అధికార వర్గాల్లో వేడి మొదలైంది, హడావుడి మొదలైంది. ఇంకా రాజకీయంగా గ్రౌండ్ లెవెల్లో ఏమీ వేడి మొదలవల. నన్ను అడిగితే నాకు తెలిసి సార్వత్రిక ఎన్నికల కంటే సార్వత్రిక ఎన్నికలు రాష్ట్ర దేశ రాజకీయాన్ని తేలుస్తాయి, నిర్దేశిస్తాయి. కానీ ఆ స్థాయి రాజకీయం కంటే గ్రామ స్థాయి రాజకీయాలు ఇంకా అత్యంత చైతన్యంగా ఉంటాయి, అత్యంత పట్టుదలగా ఉంటాయి. స్థానిక రాజకీయాలు ఎప్పుడూ పట్టుదల మీద ఉంటాయి. ఎందుకంటే పర్సనల్ ఈగోలకు కూడా వెళ్తారన్నమాట, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు. సో అందుకని గ్రౌండ్ లెవెల్లో ఇంకా వేడైతే మొదలవ్వాల. కానీ అధికార వర్గాల్లో హడావుడి మొదలైంది. దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ సిద్ధమైపోయింది. ఆల్రెడీ 3 రోజుల కిందట ఎన్నికల కమిషన్ నుంచి మున్సిపల్ అంటే సిఎండిఏ అది సిడిఎంఏ అధికారులకు అండ్ స్థానిక సంస్థల అధికారులకు వాళ్ళకు నోటీసులు వెళ్ళాయి. ఈరోజు మంగళవారం ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు అమరావతిలో అధికారులతో రివ్యూ కూడా పెట్టారనమాట. సో నిర్వహణకు సంబంధించి అక్టోబర్ 15వ తేదీలోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని, అక్టోబర్ 16వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ మధ్యలో వార్డుల వారీగా ఓటర్ల జాబితా సిద్ధం చేయాలని, నవంబర్ 1 నుంచి నవంబర్ 15వ తేదీలోగా ఎన్నికల అధికారుల నియామకం పూర్తి చేయాలని, నవంబర్ 16 నుంచి నవంబర్ 30లోగా పోలింగ్ కేంద్రాలు ఖరారు చేసి ఈవీఎంలు రెడీ చేసుకొని సేకరణ వంటివన్నీ కూడా పూర్తి చేసుకోవాలని, డిసెంబర్ 15వ తేదీలోగా రిజర్వేషన్లు కన్ఫర్మ్ చేయాలని, ఖరారు చేయాలని, డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో మీటింగ్ పెట్టాలని, చివరకు అంటే 2026లో జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి అదే నెలలో ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి అయ్యేలా అధికారులు సిద్ధంగా ఉండాలి అని నీలం సాహ్ని గారు ప్రకటించారు. అయితే ఎందుకు ఇంత కంగారంటే యాక్చువల్లీ మనకు తెలిసి మార్చి 17వ తేదీతో ఇప్పుడున్న అర్బన్ లోకల్ బాడీస్ కాలపరిమితి పూర్తవుతుంది, 5 ఏళ్ళు పూర్తి అయిపోద్ది. 2021 మార్చి 17వ తేదీన ఇప్పుడున్న మున్సిపాలిటీ, నగర పంచాయతీల పాలక వర్గాలు అధికారంలోకి వచ్చారు. సో వాళ్ళ 5 ఏళ్ల కాలం 2026 మార్చి 17తో పూర్తవుద్ది. సో మార్చిలో జరగాల్సిన ఎన్నికలను జనవరిలో నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఏప్రిల్ 2, 2026తో ఇప్పుడున్న సర్పంచ్లు, వార్డు మెంబర్ల పదవీ కాలం పూర్తయిపోద్ది. సో ఏప్రిల్లో ఈ జరగాల్సిన స్థానిక ఎన్నికలను వాటిని కూడా జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాతే ఈ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలు కూడా పూర్తి చేయడానికి ఎన్నికల కమిషన్ రెడీ అవుతుంది. సేమ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల పరిషత్తుల ఎన్నికలేమో 2021 నవంబర్లో జరిగాయి. సో ఇవి 2026 నవంబర్లో జరగాల్సినవి, వీటిని కూడా 2026 జూలైలోనో ఆగస్టులోనో నిర్వహించడానికి రెడీ అవుతున్నారనమాట. సో ఇవన్నీ ఒక 3 నెలల ముందో 2 నెలల ముందో నిర్వహించాలనేది ఎన్నికల కమిషన్ రెడీ అవుతుంది. అయితే ప్రభుత్వం అందుకు రెడీగా ఉండాలి. ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంటే ప్రభుత్వ యంత్రాంగం కూడా సిద్ధం అవ్వాలిగా. ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందంటే, ఇదిగో పలానా పాలకవర్గం టైం అయిపోతుంది, పలానా టైంలోగా ఎన్నికలు నిర్వహించాలి అని మాత్రమే చెప్తుంది. కానీ దానికి సంబంధించి రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయడం కావచ్చు, పోలింగ్ కేంద్రాలు కావచ్చు, ఓటర్ల జాబితాలు కావచ్చు, అనేక అంశాలు ప్రభుత్వ అధికారులు ఆయా విభాగాల అధికారులు చూసుకోవాలి. అయితే ఇప్పుడు స్థానిక సంస్థలకు వచ్చేసరికి లోకల్లో రిజర్వేషన్లు సున్నితమైన అంశం. 34% రిజర్వేషన్లు అని చెప్పి రేపు ఒక బిల్లు తీసుకురాబోతున్నారు. సో దానికి సంబంధించి 34% రిజర్వేషన్లు కన్ఫర్మ్ చేయాలి అంటే కులగణన పూర్తవ్వాలి, జనగణన పూర్తవ్వాలి, కొత్త లెక్కల ఆధారంగా రిజర్వేషన్లు చేయాలి అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. దాని మీద ఎవరైనా కోర్టుకు వెళ్ళారంటే కొన్నాళ్ళు వాయిదా పడాల్సి వస్తుంది. అలాగే కొన్ని చోట్ల పంచాయతీలు విలీనం, మున్సిపాలిటీల్లో పంచాయతీలు విలీనం అనే ప్రక్రియ ఒకటి వాయిదా ఉంది. ఆ మీద కొన్ని దాని విషయంలో కొన్ని గొడవలు జరుగుతున్నాయి. ఇలా అనేక అంశాల మీద కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట, న్యాయపరమైన వివాదాలు ఉన్నాయి. సో వాటన్నింటినీ పరిష్కరించిన తర్వాతే ఎన్నికలకు వెళ్తామని ప్రభుత్వం చెప్పింది అనుకోండి, లేదా ఎవరైనా కోర్టులో పిటిషన్ వేశారనుకోండి, అప్పుడు ఎన్నికల ప్రక్రియ ముందుకు వెళ్ళదు. సో ఈసీ అయితే రెడీ అయిపోతుంది అన్నిటికల్లా. అధికారులు రెడీ అవుతారా లేదా, ప్రభుత్వం రెడీ అవుతుందా లేదా అనే దానికి కాలం సమాధానం చెప్తుంది అనమాట. Thank you.